J T V Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడమే మా ఛానల్ యొక్క ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, నెల్లూరు జిల్లా కావలి పట్టణం జెండా చెట్టు వద్ద ఉన్న ఎన్డీఏ కూటమి అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కార్యాలయంలో శనివారం మాజీ శాసనసభ్యులు ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పట్టణ బీజేపీ కన్వీనర్ బ్రహ్మానందం, ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి ఇరువురు మాట్లాడుతూ, ఉద్యోగస్తులు మెలకువతో ప్రస్తుత ప్రభుత్వం చేపట్టిన అరాచకానికి గుర్తించి ఉద్యోగ సంఘాలు, ఉద్యోగస్తులు అందరూ కూడా సరైన నిర్ణయం తీసుకొని టీడీపీ అభ్యర్థులను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ఇప్పుడు మే పదమూడవ తారీఖున అసెంబ్లీ, పార్లమెంటు సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో ఉద్యోగస్తులందరూ కూడా పాల్గొనబోతున్నారు. ఎన్నికల్లో పాల్గొనే వ్యక్తులకి పోస్టల్ బ్యాలెట్లు ఇస్తున్నారు. పోస్టల్ బ్యాలెట్లో అనేక విధంగా తాయిలాలు ఇవ్వాలని చెప్పి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం చాలా రకరకాలుగా వేధింపులు గురి చేస్తూ ఉంది. కాబట్టి ఈ విధంగా కాకుండా ఈ యొక్క ఎన్డీఏ అభ్యర్థులు మీకు స్వచ్ఛందంగా మీ చేతికి వచ్చే పోస్టల్ బ్యాలెట్ని మీరే పరిశీలించుకొని ఖచ్చితంగా మీరు అభివృద్ధికి, సంక్షేమ పథకాలకి, ఈ రాష్ట్ర అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజలకు అందజేసే విధంగా ఈ యొక్క పోస్టల్ బ్యాలెట్లో ప్రతి ఒక్కరు కూడా సైకిల్ గుర్తు ఓటేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఈ పోస్టల్ బ్యాలెట్లో కూడా కొన్ని నియమావళులు ఉన్నాయి, నిబంధనలు ఉన్నాయి. ఎలక్షన్ కమిషన్ నియమ నియమ నిబంధనల ప్రకారం తప్పకుండా మీరు రేపు నుంచి జరగబోయే పోస్టల్ బ్యాలెట్లో తప్పకుండా ఓట్లేసి గెలిపిస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం, రేపు పోస్టల్ బ్యాలెట్స్ జరగబోతుంది రేపటి నుంచి. ముఖ్యంగా మా పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున, మా అభ్యర్థుల తరఫున ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి, పెన్షనర్లకి అందరూ కూడా ఒక విజ్ఞప్తి చేయాలని చెప్పి ఉద్దేశంతో ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఒకటే నేను చెప్పదలుచుకుంది, పెన్షన్లు కానివ్వండి, ఉపాధ్యాయులు కానివ్వండి, ఉద్యోగులు కానివ్వండి, గత ఐదు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టిందో మరొకసారి గుర్తు చేసుకొని మీరు రేపు ఓట్లు వేసే ముందు విజ్ఞత ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి ఉద్యోగుల పట్ల ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించారో మనందరూ కూడా తెలుసు, మీ అందరూ కూడా తెలుసు. అసలు ఈ ఉద్యోగులు అనేవాడు లేకపోతే ఏ రాష్ట్ర అభివృద్ధి చెందదు, సంక్షేమ కార్యక్రమాలు అసలే జరగవు. అలాంటి ఉద్యోగస్తుల్ని ఈరోజు క్లీని అన్నిటికంటే లోయెస్ట్ కాన్సన్ట్రేషన్ ఈ ఉపాధ్యాయులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు. మనందరం కూడా గమనించాం, మనకి కరోనా సమయంలో ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటుంది, మేము కరోనా సమయంలో బాగా బ్రహ్మాండంగా పనిచేశాము అని చెప్పుకుంటుంది. కానీ అప్పుడు పనిచేసింది ఎవరు? మళ్ళీ ఇదే ఉద్యోగులు. ముఖ్యంగా ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి ఉద్యోగులు ప్రాణాలను కూడా అడ్డం పెట్టి మరి ఆ రోజు బ్రహ్మాండమైన సేవ చేశారు. కనీసం దానికి గుర్తింపు లేదు. వాళ్ళు ఏం చేసినా ఈరోజు ఉద్యోగస్తులు ఎంత బాధపడుతున్నారో కూడా గత ఐదు సంవత్సరాలని ఒక పీడకల్లాగా మర్చిపోయే పరిస్థితి వచ్చిందని చెప్పి ఒకసారి మేము అందరూ కూడా గుర్తు చేయాలనుకున్నాము. మీకు తెలుసు, ఈ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో twenty seven percent interim relief ఇచ్చారు. ఎవరైనా ఇంటరిమ్ రిలీఫ్ ఇచ్చిన తర్వాత ఫిట్మెంట్ పెట్టేటప్పుడు దానికంటే హైలో ఉంటుంది ఎప్పుడు కూడా, ఇంటరిమ్ రిలీఫ్ కంటే కూడా. కానీ ఇక్కడ జరిగిందేంటి, ఇంటరిమ్ రిలీఫ్ ఇరవై ఏడు పర్సెంట్ ఇస్తే రివర్స్ ఫిట్మెంట్ ఇచ్చారు, అంటే ట్వంటీ త్రీ పర్సెంట్. ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారికి రివర్స్ అనేది పాపం అన్నీ చాలా జాగ్రత్తగా చేసుకుంటారు. ఎందుకంటే ఆయనకి అన్ని రివర్సే, కాంట్రాక్ట్లు అన్నీ రివర్స్ అంటాడు. ఈరోజు ప్రభుత్వం కూడా రివర్సే. ఇప్పుడు రివర్స్ గవర్నమెంట్ రాబోతూ ఉంది. సో ఎక్కడైనా కూడా రివర్స్ ఫిట్మెంట్ జరిగినటువంటి ఈ దాఖలాలు బహుశా ఇండియాలో ఎక్కడా లేదు. ఫిట్మెంట్ తగ్గించేది మనం ఒకసారి గుర్తు చేసుకోండి, మీ ఉపా ఉద్యోగులారా మీరు అందరూ కూడా గుర్తు చేసుకోండి. తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఫార్టీ త్రీ పర్సెంట్ ఫిట్మెంట్ ఇచ్చినటువంటి పరిస్థితి మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ఈ సందర్భంగా మనం చేస్తున్నా, మీకు బకాయిలు ఇవ్వలా, డిఏ బకాయిలు ఇవ్వలేదు. మరి ఆ డిఏ బకాయిలు అయితే ఇవ్వలేదు, కానీ ఆ డిఏ బకాయిలకు సంబంధించినటువంటి ఇన్కమ్ ట్యాక్స్ మాత్రం ఈ ఉద్యోగుల దగ్గర నుంచి వాళ్ళ జేబులు ఖాళీ చేసినటువంటి ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. మరి డిఏలు ఈరోజు కూడా లేవు. పిఆర్సీ ఇచ్చినటువంటి ఆ పిఆర్సీ బకాయిలు కూడా ఇప్పుడు దాకా ఇవ్వనటువంటి పరిస్థితి ఈరోజు ఉంది.
ఒకటో తేదీ ఒకటో ఒకటో తేదీ జీతాలు ఇవ్వడం అనేది ఐదు సంవత్సరాలు మర్చి మర్చిపోయారు మీరు అందరూ కూడా. ఈరోజు మా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో క్లియర్గా చెప్పారు, పిఆర్సీ ఎప్పటికప్పుడు వేస్తాం, పిఆర్సీ బకాయిలు ఇస్తాం, డిఏ బకాయిలు ఇస్తాం, అన్నీ కూడా మా మేనిఫెస్టోలో చెప్పినటువంటి పరిస్థితి ఇక్కడ ఉందని చెప్పి మీకు మనం చేస్తున్నాను. మరి ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకోవాలా, హెచ్ఆర్ఏలు మీరందరూ గమనించుంటారు, హెచ్ఆర్ఏ తగ్గించారు. సెవెంటీ పర్సెంట్ ఉద్యోగస్తులు పెన్షనర్స్ ఉంటే క్వాంటమ్ ఆఫ్ ఇంక్రిమెంట్ అనేది ఉంటుంది వాళ్ళకి టెన్ పర్సెంట్. ఎప్పుడు కూడా మామూలు మామూలుగా టెన్ పర్సెంట్ ఇస్తుండేవాడు. ఆఖరికి వాళ్ళని కూడా వదల, ఈ ముసలి వాళ్ళని కూడా వదలనటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారిది. దాన్ని కూడా అక్కడ ఏం సేవ్ చేయాలో నాకు అర్థం కాల. టెన్ పర్సెంట్ పర్సెంట్ నుంచి సెవెన్ పర్సెంట్కి తగ్గించినటువంటి మరి ఇలాంటి పరిస్థితి ఈయన చేసినటువంటి పరిస్థితి. నేను చెప్పేది ఒకటే, మీరందరూ కూడా గమనించండి, ఉద్యోగులారా, పెన్షనర్ల ద్వారా, మరి అదేవిధంగా ఈ ఉపాధ్యాయులు అందరూ కూడా గమనించండి. ఇది ఒక పీడకలుగా మర్చిపోండి, మీరు విజ్ఞతతో ఆలోచించండి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అన్యాయానికి మీరు బదులు ఇవ్వాలంటే రేపటి నుంచి, రేపు ఐదో తేదీ నుంచి ఐదు ఆరు ఏడు తేదీల్లో జరగనటువంటి ఈ పోలింగ్లో మీరు పాల్గొనండి. బ్యాలెట్ ఏదైతే పోస్టల్ బ్యాలెట్స్ ఉన్నాయో ఈ పోస్టల్ బ్యాలెట్ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి మీరు ఏ ఏ విధంగా షాక్ ఇవ్వాలనో ఆ విధంగా షాక్ ఇవ్వాలా. ఇంకోటి కూడా చూడండి, ఎప్పుడైనా కూడా కౌంటింగ్ అప్పుడు మొట్టమొదట ఇది మీ పోస్టల్ బ్యాలెట్స్ వస్తాయి. దాంతోనే మైండ్ బ్లాంక్ అయిపోవాలి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కానీ, జగన్మోహన్ రెడ్డి గారి తరపునటువంటి పోటీ చేసినటువంటి వాళ్ళందరూ కూడా మీ పోస్టల్ బ్యాలెట్స్లోనే నైంటీ నైన్ పర్సెంట్ తెలుగుదేశం ప్రభుత్వానికి, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు బలపరిచినటువంటి అభ్యర్థులందరూ కూడా ఓట్లు వేయాలని చెప్పి మరి ఒకసారి మీ అందరూ కూడా గుర్తు చేస్తున్నా. ఏదేమైనా ఈ ఇన్ని ఇన్ని ఇబ్బందులు పెట్టారా? ఆఖరికి మేనిఫెస్టోలన్నా కనీసం ఈ ఉపాధ్యాయులకి, ఉద్యోగులకి, పెన్షన్లకి ఏదో లబ్ధి పొందేదన్నా పెడతారని చెప్పి ఆశగా ఎదురు చూశారు ఈ ఉద్యోగస్తులందరూ కూడా. కానీ వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోలో కనీసం మాట మాత్రం కూడా చెప్పినటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఆ పార్టీలో ఉంది, ఆ మన ఆ మేనిఫెస్టోలో ఉంది. మరి మా మేనిఫెస్టోలో క్లియర్గా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, పిఆర్సీ బకాయిలు, అదేవిధంగా డిఏ బకాయిలు, పిఆర్సీ రెగ్యులర్గా చేయడం జరుగుతుంది, ఉద్యోగులందరూ కూడా ఎప్పటికప్పుడు జీతాలు ఒకటో తేదీ వచ్చే విధంగా చూస్తామని చెప్పి మా మేనిఫెస్టోలో క్లారిటీగా క్లియర్గా చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి పరిస్థితి ఉందని చెప్పి మరి ఒకసారి ఉద్యోగస్తులందరూ కూడా నేను తెలియజేస్తున్నా. మరి మీరందరూ కూడా ఈ మధ్య చూస్తుంటారు, అలా నలభై మూడు రోజుల తర్వాత వాళ్ళకే వాళ్ళు విరమించుకుంటే ఏమైనా చేశారంటే వాళ్ళ జీతం వాళ్ళకి ఇచ్చేస్తారు. వాళ్ళు పెట్టిన డిమాండ్ ఒక్కదాన్ని కూడా అంగీకరించలేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఉంది. కాబట్టి నేను అందరికీ ఒకటే చెప్తున్నా, అందరూ కలవండి. ఉద్యోగస్తులు, అన్ని రకాల ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, ఆశా వర్కర్లు, మరి అదేవిధంగా అంగన్వాడీ టీచర్స్ మొత్తం కూడా ఉమ్మడిగా దయచేసి రేపు ఒక్క ఓటు అటు ఇటు పోకుండా ఐదు, ఆరు, ఏడు తేదీల్లో జరుగుతున్నటువంటి ఈ పోస్టల్ బ్యాలెట్ కార్యక్రమంలో అందరూ పాల్గొని, విధిగా పాల్గొనండి. తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపి మళ్ళీ ప్రభుత్వంలోకి తీసుకురండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయండి. మేము మీది మాది అందరం కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేదానికి మీ యొక్క సహకారం ఎంతైనా అవసరం ఉంది. ఏ ఉద్యోగులు కూడా లేకుండా ఏ ప్రభుత్వం కానీ ఏ రాష్ట్రం కానీ అభివృద్ధి చెందదు. కాబట్టి మీ యొక్క సహకారం చంద్రబాబు నాయుడు గారికి కావాలి. ఆ సహకారం, మొట్టమొదటి సహకారం మీరందరూ కూడా ఓటు వేసి ఆయనకి మీరు తప్పకుండా ముఖ్యమంత్రి చేయాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి మంచి వ్యక్తులు ఉన్నారు. ఈ మా తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థి మీ అందరూ కూడా సుపరిచితుడు, సేవా సేవల్లో ఆయనకు మించినటువంటి దాతృత్వంలో ఉన్నటువంటి వేరే వ్యక్తులైనటువంటి మన ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బహుశా మీరు ఏ విధంగా ఆదరిస్తారో చూడాలి. తప్పకుండా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి నెల్లూరు పార్లమెంట్లో ఉన్నటువంటి అన్ని ఏడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులు మరి అందరూ కూడా, మరి ఈ వర్కర్లు కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, మరి టీచర్లు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, అందరూ కూడా తప్పకుండా ఓట్లు వేసి ఆయన్ని అత్యధిక ఓట్ల మెజార్టీతో చేయాలి. మరి అదేవిధంగా మరి మిగతా నియోజకవర్గాల్లో అన్నింటిలో కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు అందరినీ కూడా గెలిపించాలని చెప్పి కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.